Hi guys, welcome back to my channel Swetha's world of ideas. మా house construction ఇది పార్ట్ సిక్స్ అండి. లాస్ట్ వీడియోస్కి కంటిన్యూషన్ ఇది. ఒకసారి మీరు వెళ్ళి లాస్ట్ వీడియోస్ చూడకపోతే వెళ్ళి చెక్ చేయండి, మా ఛానల్లో షార్ట్స్లో ఉంటున్నాయి వీడియోస్. ఇంక ఇది వచ్చేసి Sun Side Level అయిపోయిందండి మా ఇల్లు కన్స్ట్రక్షన్ అయితే మంచిగా కంప్లీట్గా అయిపోయింది. మాకు ఇటుక అనేది మేము ఐదు ట్రిప్పుల ఇటుక తెప్పించామండి. ఒక ట్రిప్ వచ్చేసి రెండు వేలు, కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడిందండి. కాస్ట్ వచ్చేసి ఇటుక మాకు పదివేల ఇటుక అనేది పట్టింది ప్రజెంట్ ఇప్పుడు అయ్యే వర్క్ వర్క్ అయితే. ఇంకా ఈరోజు అయితే కర్ర కొడుతున్నారు, అంటే సన్సైడ్ కోసం కర్ర కడుతున్నారు. ఇంకా ఈరోజు సన్సైడ్కి లెవెల్ కర్ర కొట్టేసి టుమారో రేపు సన్సైడ్ వేసేస్తారు. ఈ సైడ్ వచ్చేసి ఎందుకు వదిలేశారంటే మాకు మెట్లు వేసేటప్పుడు అక్కడ ఒక బీమ్ లాగా కడతారంటండి, అందుకోసం అనేసి అక్కడ ప్లేస్ అనేది ఖాళీగా వదిలేశారు. ఇంకా అది కూడా పూర్తి చేస్తారు, బట్ కొంచెం లేట్గా చేస్తారు, అంటే మెట్లు మెట్లు వేసే టైంకి పూర్తి చేస్తారు. ఇంకా ఇక్కడైతే పని నడుస్తుందండి ప్రజెంట్ అయితే మంచిగానే. మేము పూర్తి అంటే రూమ్ చుట్టూ వేయించుకోవచ్చు, కానీ కొంచెం మూసేసినట్టు ఉంటుందని నేను ఎల్ షేప్ వరకే వేయమని చెప్పాను. అందుకనే సన్సైడ్ అనేది ఎల్ షేప్లో వరకే వేయించుకుంటున్నాం మేము. సో ఇక్కడ వరకు అయితే మా ప్రజెంట్ ఇంతవరకు అయితే మా పని ఇంటి పని అయితే పూర్తయిందండి. ఇంకా మేము వాటర్ ఫుల్గా కొట్టేస్తున్నాము. ఇంకా నేనే వెళ్ళి కొట్టేదండి అక్కడ వాటర్ అయితే కొడతాను. మీకు ఒక చిన్న ట్రిక్ చెప్పానండి నేను నేను ఈ వీడియోలో వస్తుంది లాస్ట్, అంటే ఒక చిన్న క్లిప్ లాగా అక్కడ చూడండి మీరు. యాక్చువల్గా ఏంటంటే ఒక కర్ర కట్టేయండి పైపుకి, ఒక క అంటే మీకు రబ్బర్ పైపుకి ఒక ప్లాస్టిక్ పైప్ పెట్టేసేయండి, ఒక చిన్న ముక్క పెట్టేసి ఆ ప్లాస్టిక్ పైపుని చివర్లో ఉంటుంది కదా, దాన్ని కొంచెం ఎలా అంటే ఇప్పుడు పైపు రౌండ్ ఉంటుంది, అలా కాకుండా కొంచెం అణిచేసినట్టు చేయండి. అప్పుడు వాటర్ అనేది ప్రెషర్ తోటి ఇలా పోతాయండి. అంటే మనం ఈ ఈ డిస్టెన్స్ నుంచి ఎంత దూరం వరకు అయినా కానీ అంటే కొంచెం ప్రెషర్ తోటి మంచిగా లాంగ్ డిస్టెన్స్ వరకు వాటర్ అనేది వెళ్తాయి. సో అందుకే అదొక చిన్న small tip. Thanks for watching. Please subscribe my channel.